Hi friends, welcome back to Purnapillaa YouTube channel. June నెల స్టార్ట్ అవగానే తెలిసిపోతుంది కదా పేరెంట్స్కి అంతా తలనొప్పి. సో నేనైతే స్టేషనరీ అదంతా కంప్లీట్ చేసుకొని అయితే ఇప్పుడే ఇంటికైతే వచ్చేసాను అనమాట. సో మీకు కూడా చూపిద్దాం నేను ఏం కొనుక్కున్నాను అని. సో మీరు కూడా చూసేయండి.
ఇప్పుడు పూర్ణ అయితే ఫిఫ్త్ నుంచి సిక్స్త్ గా హై స్కూల్కి ఏమేమి బుక్స్ కొన్నాం ఏంటి అన్నది వీడియో చేద్దాం కదని.
వెళ్ళిపోయింది.
అసలు బుక్స్ తీసుకునేటప్పుడే వీడియో చేద్దామంటే ఇంకా చేయలేదు, స్కూల్లో అందరూ ఉంటారు కదా అందుకని అయితే వీడియో చేయలేదు. ఇప్పుడు మనం ఏమేమి బుక్స్ స్కూల్ నుంచి తెచ్చిన బుక్స్ అన్ని వీడియో చేద్దామని చేస్తున్నాము.
లోపల ఈ వీడియో చెప్పకముందే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.
Purnapillaa ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సరే ఇప్పుడు వీడియో ఏంటో చూద్దాం. పూర్ణిపిల్ల ఏమేమి బుక్స్ కొనుక్కుంది ఏంటి, స్టేషనరీ బుక్స్ ఇవన్నీ కొన్నాం అనమాట. మొత్తం ఇవన్నీ పెన్సిల్స్ ఇవన్నీ బుక్స్ తో పాటు కొనుక్కొని తెచ్చుకున్నారు.
అన్ని.
సర్లే ఒకసారి ఏమేమి కొన్నాము ఏంటి అన్నది వీడియో చేద్దాం కదా సరదాగానే వీడియో చేస్తున్నాం.
సో ఫస్ట్ వచ్చేసి డైరీ మాట. సో డైరీ తర్వాత టేబుల్ బుక్ మాట. నేను ఏ క్లాస్కి వెళ్ళినా ఈ టేబుల్ బుక్ మాత్రం కొనుక్కుంటా.
ప్రతి సంవత్సరం టేబుల్ బుక్ మాత్రం కొనుక్కోవడం ఈ అమ్మాయికి ఆనవాయి. అలాగా ఇప్పుడు టేబుల్ బుక్ కొనుక్కుంది.
ఇది 100.
ఇందులో 100 టేబుల్స్ ఉంటాయంట. 100 టేబుల్స్ కూడా ఉన్నాయి. పూర్ణి చెప్తుంది ఇప్పుడు నుంచి.
సో హిందీ, ఇంగ్లీష్ అలాగే చాలా ఉన్నాయి టేబుల్ బుక్ లో అయితే. నాకు నచ్చి అయితే ఈ టేబుల్ బుక్ అయితే నేనైతే తీసుకున్నాను. చాలా లావుగా ఉంది, పెద్దగా కూడా ఉంది, నా చెయ్యి అంత ఉంది ఇదైతే. సో నెక్స్ట్ వచ్చేసి ఇదైతే మ్యాప్ రీడింగ్ మాట. సో సోషల్ మ్యాప్ రీడింగ్ ఉంటుంది చూడండి. సో అలాంటిదా మ్యాప్ రీడింగ్ అయితే నాకైతే వచ్చింది మాట. 6th class కదా, అన్నీ వస్తూ ఉంటాయి, ఇంక మనం భరించాలి. ఇంకా హై స్కూల్ కదా ఇంకా. సో నెక్స్ట్ వచ్చేసి హిందీ స్టడీ మెటీరియల్ మాట. సో హిందీ ఇవన్నీ ఉంటాయన్నమాట మాకైతే. సో హిందీ తర్వాత నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు, ఇప్పటికీ మైండ్లో ఉండిపోయింది. ఇప్పుడు నేను ఫస్ట్ క్లాస్ నుంచి చూస్తున్నాను. 5th class అంటే హై స్కూల్ కాదు కదా ఇస్తారు అనుకున్నాను. హై స్కూల్కి వచ్చినా కాపీ రైటింగ్ అయితే ఇస్తున్నారు. ఎందుకో కాపీ రైటింగ్ తో మేము ఏం చేసుకోవాలో కూడా తెలియట్లేదు హై స్కూల్కి వచ్చిన.
కాపీ రైటింగ్ హై స్కూల్కి వచ్చిన రైటింగ్ ఇంప్రూవ్ అవ్వాలని కాపీ రైటింగ్ ఇస్తారు. దీనివల్ల చాలా ఇంప్రూవ్ అవుతుంది writing. Okay, conceive copy writing చాలా బాగా పనిచేస్తుంది పిల్లలందరికి కూడా.
సో ఇప్పుడు వచ్చేసి సోషల్ స్టడీస్ లో స్టడీ మెటీరియల్ ఇది సెమిస్టర్ 2 ఇది. ఇది వచ్చేసి సోషల్ స్టడీస్ లో స్టడీ మెటీరియల్ అనేది ఈ సెమిస్టర్ 1 అన్ని సోషల్లోనే ఉంటాయి. సో ఈ రెండు సోషల్కి సంబంధించిన మాట. సో నెక్స్ట్ వచ్చేసి
General science study material,
General science study material అన్నమాట. సో జనరల్ సైన్స్ సంబంధించినవి అన్ని ఇందులో ఉంటాయి అన్నమాట. సో ఇది
English sem 1 sem 2.
ఇది ఇంగ్లీషు, ఇది సెమ్ 2 సెమ్ 1 అన్నమాట. సో ఈ ఇంగ్లీష్ స్టడీ మెటీరియల్ అన్నమాట. ఈ 6th class ఈ మాట.
ఇది రికార్డింగ్ డ్రాయింగ్ సైన్స్, చాలా బాగుంది.
వాళ్ళన్న
ఇది రికార్డింగ్ డ్రాయింగ్ బుక్ బాగుంది.
మనం ఇక్కడ డ్రాయింగ్ కూడా వేసుకోవచ్చు. అంటే ఈ పిక్చర్ బట్టి ఇక్కడ డ్రాయింగ్ వేయాలన్నమాట మనమైతే. నాకు అయితే డ్రాయింగ్ అయితే బాగా ఇంట్రెస్ట్ మాట. సో నాకు చాలా బాగా నచ్చుతాయి డ్రాయింగ్. ఇది వచ్చింది కాబట్టి ఇంక నేను ఫుల్ హ్యాపీ మాట.
ఇదేమో cyber web computer communication technology book. ఇది నిరుడు కూడా ఉంది. ఇది ఇంగ్లీష్ గ్రామర్,
ఇది ఇంగ్లీష్ గ్రామర్ మాట. సో గ్రామర్ సంబంధించిన అన్ని ఇక్కడ అయితే చెప్తారన్నమాట మాకు. ఇదైతే ఇది general సైన్స్.
ఇది general science మీరు,
సేమ్ ఇందాక జనరల్ సైన్స్ 1 ఎలాగో జనరల్ సైన్స్ 2 ఎలాగో ఇది సెమిస్టర్ 1 అన్నమాట. సో ఇది వచ్చేసి
ఇది let's speak English అనమాట. ఇంగ్లీష్ లోని ఇది ఒక టెక్స్ట్ బుక్. తర్వాత
అంటే ఇంగ్లీష్ మనం ఇంప్రూవ్ చేసుకోవడానికి దాని వల్ల ఇస్తారు.
Telugu sem 1 sem 2 study material.
ఇది సెమ్ 2 మాట. తెలుగు ఇది ఈ రెండు తెలుగే.
ఇది సెమ్ 1. ఇవన్నీ నోట్స్లో, నోట్ బుక్స్,
నోట్ బుక్స్ ఎంత ఎంత లావు ఉన్నాయి, మొన్ననే ఎంత సన్నంగా. నెక్స్ట్ వచ్చేసి స్టేషనరీకి అయితే వెళ్దాం, నా ఫేవరెట్ మాట. సో ఫస్ట్ వచ్చేసి అమ్మ చాలా బరువు ఉన్నాయి. సో ఈ బుక్స్ కవర్ మాట.
పుస్తకాలు అట్లేసుకోవడానికి ఇప్పుడు వేరే ఇది పెద్దగా వచ్చినాయి అనమాట. మనం ఇంతకుముందు చిన్న బండిలు కొనేవాళ్ళం, ఇది పెద్దగా బండిల్స్ వచ్చినాయి. ఇందులోనే రోల్ కూడా చాలా పెద్దగా ఉంది.
ఇందులోనే మీకు
ఇందులోనే ఒక నైఫ్ వచ్చింది. నెక్స్ట్ ఏమో అని
అలాగే ఒక అదే బుక్స్ కి స్టిక్కర్ అంటిస్తాం కదా, అదొకటి వచ్చింది. అలాగే టేప్ వచ్చింది, అలాగే ఒక నైఫ్ వచ్చింది, చాలా వచ్చింది మాట. ఇది ఒక రోల్, 2 రోల్స్ తీసుకున్నమాట. సేమ్ ఇందులో కూడా ఇవన్నీ వస్తాయి.
ఇవన్నీ కూడా ఇందులో వచ్చినాయి. ఎవరికన్నా ఈ వీడియోలోనే ఎందుకు చెప్తున్నామంటే ఎవరికన్నా యూజ్ అవుతుంది కదా. ఇది అవన్నీ బుక్స్ వస్తుంది ఏంటి అనుకుంటాం కదా, ఇవన్నీ కూడా ఇందులో వచ్చినాయి. టేపు మొత్తం ఇవన్నీ కూడా ఇందులో వచ్చినాయి. బాగుంది.
బాగుందని ఇది పిక్ చేసాం అన్నమాట. సో నెక్స్ట్ వెళ్ళిపోదాం. ఇంకోటి ఏంటంటే ఇంకా జామెట్రీ బాక్స్.
ఆల్రెడీ కిందటి సంవత్సరం జామెంట్రీ బాక్స్ గిఫ్ట్ కింద ఇచ్చాం, ఆ అమ్మాయి గారు పోగొట్టేశారు. మళ్ళీ ఇప్పుడు జామెంట్రీ బాక్స్ కొన్నాం అనమాట. ఆ బాక్స్ కూడా ఒక 1 month 2 months లో పోగొట్టేస్తుంది. మీకు మళ్ళీ వీడియో చేసి నేను పెడతాను.
అంత లేదు, ఈ ఇయర్ నేను సేఫ్ ఉంచుకోవాలనుకుంటున్నాను. సో ఈ పెన్సిల్ ఒకటి వచ్చింది. అలాగే ఇంకా జామెంట్రీ సంబంధించిన sharpener, eraser, calculator, divided, scale అన్ని, ఇంకా ఎనీథింగ్ అవన్నీ వచ్చేసి
మీకు ఆల్రెడీ తెలుసు కదా జామెంట్రీ బాక్స్ లో ఇవన్నీ.
ఏమేమి ఉంటాయో సో ఇవే. సో నెక్స్ట్ నేను 6th క్లాస్కి వెళ్తున్నాను కాబట్టి నాకు ప్రాజెక్ట్స్ అవి వస్తాయి కాబట్టి సో రాసుకోవడానికి, హెడ్డింగ్స్ పెట్టడానికి మాట స్కెచ్ పెన్స్. సో ఈ నెక్స్ట్ నాకు పెన్స్ ఇప్పుడు ఎక్కువ, అంటే 6 హై స్కూల్ కదా.
మీకు ఒకటి తెలుసా అండి, పూర్ణి రోజుకు ఒక్క పెన్ను పోగొడుతుంది. మీరు అందరూ గమనించిద్దరు, పూర్ణి రోజుకు ఒక పెన్ను పోగొడుతుంది. ఇలాంటి సెట్లు మేము చాలా కొన్నాము, కానీ రోజు ఒక పెన్ను పోగొట్టుకుని మన్నాడు పట్టుకెళ్తా ఉంటది.
అంటే ఇప్పుడు నేను హై స్కూల్ కాబట్టి పెన్స్ ఎక్కువ యూజ్ చేస్తాను.
ఎన్ని పెన్స్ రోజుకు ఒక పెన్నా మీరు పిల్లలందరూ ఎలా యూజ్ చేస్తారా? కాదు, పూర్ణి అలా యూజ్ చేస్తారు.
రోజుకి ఒక పెన్ అన్ని తీసుకెళ్తాను. రేపు నుంచి బ్లూ పెన్స్ నాకు ఇప్పుడు రెడ్ పెన్స్ అవసరం, అలాగే బ్లాక్ పెన్స్.
అవి బ్లూ పెన్స్.
ఇప్పుడు నాకు ఎక్కువ రెడ్ పెన్స్ కన్నా బ్లూ పెన్స్, బ్లాక్ పెన్స్ ఎక్కువ. అంటే మ్యాథ్స్ కానీ ఎవ్రీథింగ్ అన్ని వాటికి బ్లూ పెన్స్, బ్లాక్ పెన్స్ ఎక్కువ కాబట్టి సో రెడ్ పెన్స్ కూడా అవసరమే అని నేను 3 తీసుకున్నాను, బ్లాక్ పెన్స్ 3 తీసుకున్నాను. ఆల్రెడీ నా దగ్గర పాత
ఎందుకు తక్కువ తీసుకున్నామంటే ఆల్మోస్ట్ ఈ పెన్నులు కూడా 2-3 డేస్ తర్వాత కనిపించవు, మీకు చెప్తాను తర్వాత.
అంటే ఆల్రెడీ నా దగ్గర పాతది ఒకటి ఉంది మాట. సో కొన్ని ఉన్నాయి నా దగ్గర బ్లాక్ పెన్స్, ఎందుకులే వేస్ట్ చేయడమని సో 3 తీసుకున్నాను. తర్వాత ఇవి అయిపోతే మళ్ళీ కొనుక్కోవచ్చని. సో నెక్స్ట్ పెన్సిల్స్ మాట. పెన్సిల్స్ ఎందుకంటే అంటే మా స్కూల్లో పెన్సే, అంటే హై స్కూల్ కాబట్టి పెన్సే ఎక్కువ యూస్ చేస్తాం కాదు, పెన్సిల్స్ అప్పుడప్పుడు కూడా యూస్ చేస్తాం కదా, బార్డర్స్, అలాగే కాపీ రైటింగ్ అన్నాను కదా. సో దానికి కూడా పెన్ యూస్ చేస్తే యూస్ చేస్తాం, లేకపోతే పెన్సిల్ కాబట్టి. సో పెన్సిల్స్ ముఖ్యం కాబట్టి పెన్సిల్స్ కూడా నేను పిక్ చేశాను అనమాట. ఒక 2 పిక్స్ చేశాను. సో నెక్స్ట్ వచ్చేసి ఒక ఫెవిక్విక్ చిన్నది తీసుకున్నాను, ఎందుకంటే తర్వాత పోయినా మళ్ళీ ఇంకోటి తీసుకొచ్చా అని చిన్నదైతే తీసుకున్నాను అందాక. సో నెక్స్ట్ వచ్చేసి పెద్ద స్కేల్ అయితే తీసుకున్నాను. ఆల్రెడీ నా దగ్గర చిన్న స్కేల్స్ అయితే ఉన్నాయి నా దగ్గర. సో పెద్ద స్కేల్ నాకు హై స్కూల్ కదా, ఎందుకన్నా అంటే పనికొస్తుంది కదా నాకు రోజుకి, అందుకని ఒకటి అయితే పిక్ చేశాను అనమాట నేను. నెక్స్ట్
ఇదేమో బుక్స్ మీద రాయడానికి ఒక మార్కర్, ఇదేమో బోర్డు మీద రాసుకోవడానికి.
అంటే నాకు ఆల్రెడీ ఒక వైట్ బోర్డ్ అయితే ఉంది. సో దాని మీదకి ఆల్రెడీ మార్కర్ ఉంది కానీ అది అయిపోయింది అనమాట. సో అందుకని ఇంకోటి కొనుక్కొని తెచ్చుకున్నాను అనమాట. సో నెక్స్ట్ ఇది. నెక్స్ట్ అయితే డ్రాయింగ్ అయితే నాకు ఇష్టమని చెప్పాను కదా. సో డ్రాయింగ్ కలర్స్ కూడా నేను తెచ్చుకున్నాను. డ్రాయింగ్స్ కానీ ఆల్మోస్ట్ నేను లీవ్స్ అప్పుడు డ్రాయింగ్ వేస్తాను కదా, డ్రాయింగ్స్ వేస్తాను అనమాట. ఏదో ఒక బుక్ ఏదో ఒకటి తీసుకొని డ్రాయింగ్స్ వేసుకుంటూ ఉంటాను. సో నెక్స్ట్ వచ్చేసి షార్ప్నర్ బాక్స్, అలాగే ఎరేజర్ బాక్స్ కూడా తీసుకున్నాం అన్నమాట. సో యూజ్ అవుతాయి కదా అని రెండు అయితే పిక్ చేసాము. నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇవన్నీ తీసేస్తే ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ వచ్చేసింది. నా పిచ్చి ఏంటో కానీ నాకు బీటీఎస్ అయితే తలుక్కుందన్నమాట నాకు. సో బీటీఎస్ అంటే నాకు ఫేవరెట్ అయిపోయింది ఇంకా బీటీఎస్. మన బుక్స్ కొన్నప్పుడు స్టిక్కర్స్ ఎందుకు కొన్నాం, అందుకనే బీటీఎస్ స్టిక్కర్స్ అయితే కొన్నా అనమాట. సో మళ్ళీ నాకు ఇష్టమైన బార్బీ ఫీల్ అవుద్దని బార్బీ స్టిక్కర్స్ కూడా కొనుక్కున్నాను. ఎందుకు బీటీఎస్ నార్మల్లీ తీసుకోవచ్చు కదా అంటే మమ్మీ చెప్పింది అయితే నేను అస్సలే వినలేదు. మమ్మీని మొండు బట్టి బార్బీ.
ఇవండి Purnapillaa స్టేషనరీ. ఇప్పుడైతే మేము అట్టలు వేయాలి. ఆల్రెడీ బుక్కి అట్ట వేసాము, వేద్దామని లోపలని బుక్స్ చేద్దాం కదని ఆల్రెడీ అట్టలో కూడా మా హస్బెండ్ చాలా బాగా వేస్తాడు.
సో మీరు చూడొచ్చు, పిన్కి మీరు ప్లాస్టర్ కూడా వేసుకుంటే పిన్స్ వెంటనే రావు.
ఎందుకంటే ఇప్పుడు బుక్ పెడతారు కదా, గమ్ముని పిన్నికి ఇలా బుక్ పెట్టినప్పుడు
ఇలాగా బుక్ పైన బుక్ పెట్టినప్పుడు నలుగుకుండా ఉండడానికి
అది బుక్ పెట్టినప్పుడు అది దీనికి తగులుతుంది కదా, ఒకసారి తగిలి ఏమవుతుందంటే గమ్ముని అట్ట గట్ట చిరిగిపోతుంది. దానికి చిరిగిపోకుండా ఫ్లాష్ చేసి అట్ట చాలా నీట్గా వేస్తారు.
చిరిగిపోతుంది. సో
ఈ టెక్నాలజీ అందరికీ తెలుసు, కాకపోతే బాగా వేశారు.
మీకు మ్యాథ్స్ చూపించలేదు కదా,
ఇది టెక్స్ట్ బుక్ ఏనండి. ఇది ఆబ్జెక్టివ్ మ్యాథమెటిక్స్, ఇందాక మ్యాథ్స్ చూపించలేదు కదా, అది ఇది అట్టేశారు కదా, లాస్ట్ లో చూపిద్దామని.
అంటే మ్యాథ్స్ వాళ్ళన్న
ఇప్పుడు
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే Purnapillaa ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
అలాగే.
మరిన్ని వీడియోస్ కోసం వెయిట్ చేయండి. బాయ్.